Welcome to Canada మామ. చాలా రోజుల తర్వాత నేను మన కెనడా ఇమిగ్రేషన్ గురించి కానీ, కెనడాలో జరగబోయే ఏం జరుగుతుంది కెనడాలో అనేది వీడియోస్ పెట్టట్లేదు. కొంచెం బ్రేక్ తీసుకున్నాను. కొన్ని కొన్ని వ్లాగులు అయితే చేస్తున్నాను, బట్ సంథింగ్ డిఫరెంట్గా ట్రై చేద్దామని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను. బట్ ఈరోజు అయితే టాపిక్ వచ్చేసి మనం స్టిల్ ఇండియా నుంచి కానీ బయట కంట్రీస్ నుంచి కానీ మనం కెనడాలో పిఆర్ కొట్టచ్చా? ప్రస్తుతానికి పరిస్థితి ఎలా ఉందంటే కెనడాలో చాలా చేంజెస్ చేశారన్నమాట. మెయిన్గా వచ్చేసి ఇక్కడ స్టూడెంట్స్ని బాగా రిస్ట్రిక్ట్ చేసి, స్టూడెంట్స్ని అంటే చాలామంది ఇల్లీగల్గా వచ్చారు, అంటే లీగల్గానే లోపలికి వచ్చారు, కానీ వాళ్ళు ఇలాగా దొంగ సర్టిఫికేట్ పెట్టుకొని, ఫేక్ సర్టిఫికేట్ పెట్టుకొని కెనడాలో స్టూడెంట్గా వచ్చారు. చాలామంది అసైలం సీకర్స్ తీసుకుంటున్నారు, చాలామంది రెఫ్యూజీ తీసుకుంటున్నారు. విజిటర్ వీసా మీద చాలామంది వచ్చారు, వాళ్ళు కూడా రెఫ్యూజీ కింద క్లెయిమ్ చేసుకొని చాలామంది జనాభా ఎక్కువైపోయారు అనమాట. దానివల్ల ఏమైపోయిందంటే ఇక్కడున్న లోకల్గా ఉన్న వాళ్ళకి జాబులు లేక, స్టూడెంట్స్ అనేవాళ్ళు మినిమం కొన్ని రిక్వైర్మెంట్స్ ఫేస్ చేయలేక, వాళ్ళంతా ఇక్కడ పార్ట్ టైం జాబులు లేక చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. కొందరైతే ఇంకా డైరెక్ట్గా కొందరు టెంట్లు వేసుకొని పార్కులో ఉంటున్నారు అనమాట, వాళ్ళు ఇక్కడ హౌస్ రెంట్స్ కట్టలేక. So daily living life style అనేది టోటల్గా మారిపోయింది. సో అందువల్ల కెనడా ఇమిగ్రేషన్ సిస్టమ్ ఏంటంటే చాలా స్ట్రిక్ట్ రూల్స్ తీసుకొని వాళ్ళు ఏం చేశారంటే ఇక్కడ ఎవరైతే స్టూడెంట్స్ రెఫ్యూజీకి అప్లై చేశారో లేకుంటే ఇల్లీగల్గా వాళ్ళ సర్టిఫికేట్స్ని వెరిఫై చేసి వాళ్ళందరినీ బ్యాక్ డిపోర్ట్ చేయాలని అనుకుంటున్నారు. సో ఎవరైనా సరే విజిటర్ వీసా మీద మీరు వస్తుంటే కూడా ఇప్పుడు గ్యారంటీ లేదు, మీరు కెనడాకి వచ్చిన వెంటనే బార్డర్లో కూడా వాళ్ళు మిమ్మల్ని ఆపేయచ్చు. సో అలాగా వాళ్ళు చాలా మెషర్మెంట్స్ తీసుకుంటున్నారు. సో మనం మెయిన్ ఏంటి, ఇండియా నుంచి పిఆర్ కొట్టగలమని. ఇప్పుడు ఇండియా నుంచి పిఆర్ కొట్టడం అనేది చాలా చాలా టఫ్ మామ. ఓన్లీ కొన్ని స్పెసిఫిక్ ఫీల్డ్స్ ఉంటాయన్నమాట. ఇలాగా మెడికల్ ఫీల్డ్ కానీ, లేకుంటే కొన్ని కొత్త కొత్త ఏదైనా సాఫ్ట్వేర్ టెక్నాలజీలో ఇలాగ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ, లేకుంటే సైబర్ సెక్యూరిటీ కానీ, ఇలాంటి దానికి కొంచెం స్కోప్ ఉండొచ్చు. కానీ అంటే ఇలాగ ఏదన్నా ప్లంబర్ కానీ, లేకుంటే ఎలక్ట్రీషియన్ కానీ, ఎలక్ట్రికల్ కానీ, మెకానికల్ కానీ, ఇలాంటి కొన్ని కొన్ని ఫీల్డ్స్ ఉంటాయన్నమాట. ఆ ఫీల్డ్స్లో వాళ్ళు ఇక్కడ దొరకకుంటే వాళ్ళు ఎవరన్నా పిఆర్ అప్లై చేసుకొని పిఎన్పి ఆప్షన్ పెట్టుకుంటే మీకు పిఆర్ వచ్చే ఛాన్స్ ఉండొచ్చు. పిఎన్పి ద్వారా మీకు వస్తే పిఆర్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. కానీ నార్మల్గా మీరు ఓపెన్ కేటగిరీలో కెనడా పిఆర్ స్కోర్ కొట్టాలంటే it's very tough. So ఇప్పుడున్న పరిస్థితుల్లో మీరు ఆ స్కోర్ని మీట్ కావడం అనేది చాలా చాలా టఫ్.
సో ఇప్పుడున్న పరిస్థితుల్లో మీరు ఆ స్కోర్ని మీట్ కావడం అంటే, స్కోర్ అంటే ఏంటి, 520, 530, 540 స్కోర్ మీట్ కావడం ఇండియా నుంచి. ఎందుకంటే మన ఎక్స్పీరియన్స్, తర్వాత మన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఎన్ని క్యాలిక్యులేట్ చేసుకున్నా సరే మన స్కోర్ అక్కడికి రావాలంటే ఇంకా అద్భుతం. మన ఫ్రెంచ్లో టాప్లో ఉండాలా, ఇంగ్లీష్లో ఐఎల్స్లో టాప్లో ఉండాలా, తర్వాత మనకు పిహెచ్డి చేయాలా, తర్వాత మనకు ఎక్స్పీరియన్స్ ఎక్కువ ఉండాలా. ఇలా అన్ని స్కోర్స్ కలిపితే కూడా 500 దాటితే చాలా చాలా టఫ్. అందుకని మీ ఫీల్డ్ ఏదైనా సరే డిఫరెంట్గా ఉంటే ఖచ్చితంగా పిఎన్పి ఆప్షన్ పెట్టుకోండి. హై స్కోర్స్ ఉంటేనే ఇప్పట్లో పిఆర్ అనేది ఇండియా నుంచి మీకు వస్తాయి. జనరల్గా ఇప్పుడు ఏం చేస్తున్నారంటే కెనడాలో ఉండే వాళ్ళకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చేసి సిఈసి కేటగిరీ ద్వారా కొన్ని ఇప్పుడు డ్రాస్ ఇస్తున్నారు. తర్వాత కెనడాలో ఉన్న కొందరికి పిఎన్పిలో ఉన్న వాళ్ళకి ఇస్తున్నారు. మెయిన్గా కెనడాలో ఉన్న వాళ్ళు మాత్రమే ఇక్కడ ప్రస్తుతానికి పిఆర్లు అనేది ఎక్కువ ఇస్తున్నారు. ఇండియా నుంచి కొట్టడం అనేది చాలా కష్టం అయిపోయింది. ఇండియా నుంచి కొట్టాలంటే ఏం చేయాలంటే మీరు స్టూడెంట్గా ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఉండి ట్రై చేయాలి. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రస్తుతానికి కెనడాలో జాబులు తక్కువ ఉన్నాయి. తర్వాత లివింగ్ లైఫ్ స్టైల్ అనేది పూర్తిగా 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 డౌన్ అయిపోయింది. అంటే ఎట్లా అంటేనా, మీ దగ్గర నెలకు $4,000 $3,000 తెచ్చుకున్నా కూడా కొన్ని కొన్ని ప్లేసుల్లో టఫ్గా ఉంది బతకడం, అలా ఉంది మాట. సో మీరు స్టూడెంట్గా వస్తే మీకు పార్ట్ టైం జాబ్ లేకపోతే ఇంకా నరకం. సో చాలామంది స్టూడెంట్స్ నన్ను ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేసి మీకు ఎవరన్నా ఉన్నారా పార్ట్ టైం జాబ్ ఇప్పడానికి, మీకు తెలిసిన వాళ్ళు ఉన్నారా అనేసి నన్ను చాలామంది అడుగుతున్నారు. నేను కూడా చాలా ట్రై చేస్తున్నాను, చాలా కాంటాక్ట్స్ నేను కూడా అడుగుతున్నాను. మీరు ఎవరైనా సరే మీకు పార్ట్ టైం జాబ్స్ ఉంటే నాకు చెప్పండి, సో that మన స్టూడెంట్స్కి ఎవరన్నా మనల్ని అవసరం ఉన్న వాళ్ళకి రెఫర్ చేద్దామని చెప్పేసి. అలాగే ప్రస్తుతం సిచ్యువేషన్ అనేది చాలా టఫ్గా ఉంది. కెనడా పిఆర్ కొట్టడం అనేది ఇండియా నుంచి మెయిన్గా. ఇప్పుడు కెనడా గవర్నమెంట్ ఏంటంటే లోపల ఉన్న వాళ్ళకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడం వల్ల బయట ఉన్న వాళ్ళకి స్కోర్లు అనేది టఫ్ అయిపోయినాయి అన్నమాట. అంటే ఒకప్పుడు ఎలా ఉండేదంటే స్కోర్లు తక్కువ ఉండడం వల్ల బయట వాళ్ళకి కూడా పిఆర్ వచ్చేది. కానీ ఇప్పుడు స్కోర్లు ఎక్కువ ఉండడం వల్ల ఆ స్కోర్ ఎక్కువ ఉంటే ఎవరు పిఆర్ కొడతారంటే ఓన్లీ లోపల ఉండి ఎక్స్పీరియన్స్ ఉండి మీకు జాబ్ ఫుల్ టైం జాబ్ ఉండి జాబ్ ఆఫర్ ఉండి ఇవన్నీ ఉంటేనే స్కోర్ అనేది 500 ప్లస్ వస్తుంది కాబట్టి మీకు పిఆర్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. అది మామ ఈ విషయం చెప్పడానికి నేను వచ్చాను. ఇంకా కొన్ని కొన్ని డైలీ వ్లాగ్స్ కూడా చేస్తాను ఇప్పటి నుంచి. ఆ డైలీ వ్లాగ్స్ మీరు చూడండి, మ్యాక్సిమం చూడడానికి ట్రై చేయండి. సో that ఇంకా నాకు ఎక్కువ ఇంట్రెస్టింగ్ అంటే ఎప్పుడు ఇమిగ్రేషన్ మీదే మాట్లాడకుండా అప్పుడప్పుడు డైలీ వ్లాగ్స్ కెనడా గురించి, కెనడాలో ఏం జరుగుతుంది అలాంటివన్నీ పెడుతున్నాను. మీకు ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కింద నన్ను అడగండి కామెంట్స్ రూపంలో. సో that నేను ఈ కామెంట్స్ తీసుకొని నెక్స్ట్ ఒక 2-3 వీడియోలు ఆ కామెంట్స్ పైన చేస్తాను. అంటే ఎవరైనా సరే మీరు ఏదైనా సరే ఒక ఫీల్డ్ అడిగారు అనుకోండి, ఆ ఫీల్డ్కి స్కోప్ ఉంటే నేను వీడియో చేస్తాను అనమాట. ఆ ఫీల్డ్కి స్కోప్ లేకపోతే మీకు డైరెక్ట్గా కామెంట్ రూపంలో నేను మీకు రెస్పాన్స్ ఇస్తాను. ఫస్ట్ 2 డేస్ మాత్రం నేను ఏదైనా వీడియో పెట్టినప్పుడు చాలా యాక్టివ్గా ఉంటాను. మీరు ఏదైనా సరే మీ డౌట్స్ ఉంటే కామెంట్ కొట్టండి, లేదంటే మీరు నాతో అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి. So that we can sit together and we can discuss about your career opportunities. That's it మామ. Hope you like this video. This is very short. మీకు అందరికీ జస్ట్ అప్డేట్ ఇవ్వడానికి మీ ముందుకు వచ్చాను. సబ్స్క్రైబ్ టు మీ కెనడా మామ.